అగస్త్య ఆయుర్వేద క్యూర్ సెంటర్ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దానికి ఆనందయ్య గారు లాంటి పెద్ద ఆయుర్వేద శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చి ఫ్రీ ఉచితంగా ప్రజలకు అందించడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. డాక్టర్స్ కూడా, ఆయుర్వేద డాక్టర్లు కూడా, నిపుణులు ఇక్కడికి వచ్చి వారి తరఫున సేవ చేసుకుంటామని వారు అందరూ, ఆనందయ్య గారు కరోనా గురించి మహమ్మారిని నిర్మూలించడానికే ఎంత మంచి మెడిసిన్ని రెడీ చేసి అప్పుడు ప్రజలకు అందించడం జరిగిందో, అలాగే ఇప్పుడు విజృంభిస్తున్న అన్ని క్యాన్సర్ లాంటి మహమ్మారులకు కానివ్వండి, ప్రతి ఒక్క ఇమ్యూనిటీ పవర్ని అందించడానికి కూడా ఇప్పుడు అమృత నిర్గుండి అనేది కూడా తయారు చేసి మా ముందు దశ అమృత నిర్గుండి అనేది రెడీ చేసి ఇప్పుడు అందరికీ వైరల్ ఫీవర్స్, ఇమ్యూనిటీ పవర్ ఉండట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్ తోటే అన్నీ రెడీ అవుతున్నాయి కాబట్టి తినే ఫుడ్లో కూడా కరెక్ట్ ఇమ్యూనిటీ ఉండడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగుండాలి, మనం బాగుండాలి, మనతో పాటు మన సమాజం బాగుండాలని ఇలాంటి వారు నిరూపిస్తున్నారు అనేది కూడా మనం గొప్ప విషయం చెప్పుకోవచ్చు. అలాంటి ప్రతి ముందుకొచ్చి మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఇలాంటి ఆయుర్వేద ఆలయంను నిర్వహించినందుకు కూడా ఆనందయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు ఎందుకంటే మా ప్రజలకు ఫస్ట్ సేవ అందించడం అనేది మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ చాలా విలేజెస్ కూడా ఉన్నాయి, పూర్ విలేజెస్ కూడా, వాళ్ళందరికీ కూడా ఉచితంగా అందిస్తున్నారు అనేది కూడా గొప్ప విషయం. అందరూ వచ్చి దీన్ని వినియోగించుకోవాలి, అందరు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలనే ఉద్దేశంతో దీన్ని నిర్వహిస్తున్న ఆనందయ్య గారికి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్ అందరికీ, సేవ చేస్తున్న డాక్టర్లకు కూడా ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఆశ్రమం ఇచ్చిన ఆంజనేయులు గారికి కూడా, మాకు ఇక్కడ ఆహ్వానించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలి, అందరూ బాగుండాలి, మనతో పాటు మన సమాజం బాగుండాలనే ఉద్దేశంతో వీరు నిర్వహిస్తున్నారు కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలి. సండే సండే రోజు వీళ్ళు ఫ్రీగా ఈ అమృత నిర్గుండిని ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇది మనకు ఒక భారతదేశానికి పూర్వీకులు సాంప్రదాయ వైద్యం కింద సర్వరోగాలకి నివారణగా ఎప్పటి నుంచో యుగ యుగాల నుంచి వస్తున్నటువంటి ఈ సాంప్రదాయ వైద్యాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో, మా తల్లిదండ్రుల ఆశీస్సులతో, మా గురువు గారి అనుగ్రహంతో దీన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఈ కరోనా టైంలో అందరికీ తెలిసిన విషయమే, 5 లక్షల మందికి ఉభయ రాష్ట్రాలకు కానీ తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకి 5 లక్షల మంది కరోనా సోకిన పేషెంట్లకి బాగు చేయడం జరిగింది. అట్లాగే 5 కోట్ల మందికి ఉచితంగా అడ్వాన్స్గా మందులు ఇవ్వడం కూడా జరిగిన విషయమే. అక్కడి నుంచి ప్రతి వ్యాధిని కంట్రోల్ చేయాలనే ఆలోచనతో నేను ముందుకు పోతూ ఇది ఒక అద్భుతమైన భగవంతుడిచ్చిన జ్ఞానంతో వ్యాధిని కనుక్కోవడం, ఆ వ్యాధికి దగ్గర మూలికలు తీసుకొచ్చి మందును తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి వ్యాధిని కంట్రోల్ చేసే శక్తి భగవంతుడు ఈ వనమూలిక వైద్య సాంప్రదాయ వైద్యాలకి ఇచ్చున్నారు. మనకు ఉభయ రాష్ట్రాల్లో కూడా టీడీయూ సర్టిఫికేట్ పొందిన వాళ్ళు దాదాపు 700 మంది ఉన్నారు. మీరు అంటే నా దగ్గరనే కాదు, ఎక్కడైనా టీడీయూ సర్టిఫికేట్ ఉండే వాళ్ళ దగ్గర ఈ మందుని తీసుకోవచ్చు. వాళ్ళకంటే మనకి బెంగళూరులో ఒక యూనివర్సిటీ ఉంది. వాళ్ళు ఎగ్జామ్ పెట్టి దీన్ని ముందు ఎగ్జామ్ పెట్టి ఢిల్లీలో బ్రాంచ్ పెడతారండి. వ్యాధిని గుర్తించాలి, ఆ వ్యాధికి తగ్గ మూలికలు తీసుకురావాలి, వాళ్ళకి తగువైనట్టుగా ఏ విధంగా తయారు చేయాలనో అది వాళ్ళ ముందు నిరూపిస్తే తప్ప లేకపోతే ఈ టీడీయూ సర్టిఫికేట్ అనేది ఇవ్వరు. ప్రతి ఒక్కరికి అందుబాటులో దీన్ని ముందుకు తీసుకుపోయేదానికి వాళ్ళందరికీ ప్రోత్సహించి ముందుకు తీసుకుపోండి. క్యాన్సర్ వ్యాధి అనేది భయంకరంగా చూపించి చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. మన ఈ సాంప్రదాయ వైద్యంలో క్యాన్సర్ అనేది చాలా సింపుల్ చెప్పండి. దాన్ని ఫస్ట్లోనే వాళ్ళ హార్మోనియమ్స్ దెబ్బతినకుండా గాన తీసుకొచ్చి ఇస్తే మేము వెంటనే ఒక 3 నెలల్లోనే మంచి రిజల్ట్ చూపించగల సత్తా ఈ పరంపర వైద్యులకి ఉందని చెప్పని మేము నిరూపిస్తాము. అట్లాగే ఇప్పుడు కొన్ని మూలికల ద్వారా ఈ అమృత నిర్గుండి అనే ఒక కషాయాన్ని ఈ వాతావరణాన్ని బట్టి చాలామందికి జలుబులు, జ్వరాలు, దగ్గులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీన్ని ప్రారంభించి మన ఉభయ రాష్ట్రాల్లో దీన్ని అందరికీ అందించేదానికి మేము ఉచితంగా అందించేదానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఆదివారం కూడా వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ మాకు అగస్త్య ట్రెడిషనల్ క్యూర్కి ఇక్కడ ఈరోజు ప్రారంభించాము. ఇంకా ప్రతి ఆదివారం కూడా ఇక్కడ ఈ కషాయాన్ని అందించేదానికి మేము సర్వసంసిద్ధంగా ఉన్నామని చెప్పని, అట్లాగే మన చైర్మన్ గారికి, కౌన్సిలర్ గారికి, మా ఆయుర్వేద ప్రిన్సిపల్ పంతులు రఘుపతి గారికి. దీన్ని 20 సంవత్సరాల ముందే లక్ష్మణ స్వామి ప్రారంభించాడు. దానికి మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడే ఒక ఆర్టీఓ రవీంద్ర గారు చెప్పారు. ఇది ఈ విధంగా ముందుకు తీసుకుపోయి ఒక భారతదేశంలో ఒక మంచి వైద్యం ఉందని చెప్పని ప్రపంచ దేశాలు గుర్తించే స్థాయికి ప్రజలు దీనికి సపోర్ట్ చేసి ముందుకు తీసుకుపోవాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందాక లక్ష్మణస్వామి గారు చెప్పినట్టుగా ఎప్పటికి కూడా మనకు అక్షయ పాత్రగా ఈ మందు ఎప్పటికైనా ప్రజలకు ఈ సెంటర్లో, ఈ అగస్త్య ట్రెడిషనల్ క్యూర్ సెంటర్లో నియమబద్ధంగా దొరుకుతుంది. ప్రజలందరికీ గొప్ప అరుదైన అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. వారి వారి ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ఎందుకంటే కోవిడ్ తన యొక్క ప్రతాపాన్ని చూపిన తర్వాత దాని పిల్లలు ఇప్పటికి కూడా ఇంకా వాతావరణంలో ఉన్నాయి. అనేక వైరల్ ఫీవర్స్ ఈ మధ్య వచ్చాయి. తర్వాత చికెన్ గున్యా లాంటి జాయింట్ పెయిన్స్ వచ్చి చాలా మంది చిన్న చిన్న కీళ్ళ జాయింట్ల నొప్పులతో బాధపడి రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి రియాక్టివ్ వైరల్ ఆర్థరైటిస్ బాధపడుతున్నారు. అలాంటివి ఈ కషాయం కానీ ఇప్పుడు కానీ ప్రజలు రెగ్యులర్గా తీసుకుంటే మళ్ళీ రాబోయే ఇంకా ఇన్ఫెక్షన్లు తయారుగా ఉన్నాయి. చైనాలో కూడా రాబోయే వైరస్ తయారవుతుంది. వీటన్నిటికీ మనకు ఇమ్యూనిటీని బాగా మనం సంతరించుకోవాలంటే ఈ కషాయం ప్రజలందరూ విస్తారంగా ప్రచారం ప్రసారం చేసి, అంటే ఇక్కడ స్వార్థమేం లేదు, ఈ నిర్వాహకులకి ఏం స్వార్థం లేదు, వారు తమ సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకు, కేవలం ప్రజలకు ఈ మహోన్నతమైన ఆయుర్వేద సేవలు అందాలనే గొప్ప సంకల్పంతో, ఉదార స్వభావంతో చారిటీ రూపంగా వచ్చి ముందుకొచ్చారు. ఇది ప్రజలు గుర్తించాలి, సమాచారాన్ని అందరికీ చేరాలి. ఈ కషాయాన్ని బాగా వాడి ఎన్నో సంవత్సరాల నుంచి తగ్గని సోరియాసిస్, హైపోథైరాయిడిజానికి మందులు లేవు, మందులు లేని ఇప్పుడు స్త్రీలలో వచ్చే పీసీఓలు, గర్భసంచిలో వచ్చే గడ్డలు, ఇందాక
ఈ మేము దశ అమృత నిర్గుండనే కషాయాన్ని ఈ అగస్త్య ఆయుర్వేద క్యూర్ సెంటర్లో ప్రారంభించాము. ప్రపంచానికి ఎంతో భయంకరమైన కరోనా లాంటి వ్యాధిని పూర్తిగా దానికి ఔషధాన్ని కనిపెట్టిన ఆనందయ్య గారు తర్వాత మేము అందరం కలిసి ఆలోచించి మా పంతులు రఘుపతి సార్ గారు రిటైర్డ్ ప్రొఫెసర్ ఆయన మేము ఆనందయ్య గారు అందరం కలిసి మనుషులకు సోకే ఈ అన్ని రకాల వ్యాధులు, కోవిడ్ తర్వాత కోవిడ్ అనంతరం వచ్చే జబ్బులు, వాటికి నివారణగా ఆయుర్వేదంలో ఏదన్నా మంచి కషాయం ఉందా అంటే అమృత నిర్గుండిని గతంలో వేలాది మందికి మేము చాలా చోట్ల ఇవ్వడం జరిగింది. దాని అనుభవాలు ఉన్నాయి. ఆనందయ్య గారు ఆయన మంది ఇచ్చారు, దాని అనుభవాలు ఉన్నాయి. పంతులు రఘుపతి గారి వారి అనుభవం ఉంది. మేమందరం కూర్చుండి ఒక మంచి ఫార్ములాను క్రియేట్ చేసి ఉచితంగా అందరికీ ఫ్రీగా ప్రతి ఆదివారం దశ అమృత నిర్గుండి కషాయాన్ని అందించి కోవిడ్ తర్వాత వచ్చే విధ్వంసకర లక్షణాలకు అకస్మాత్తుగా కొంతమంది చనిపోవడం జరుగుతుంది, హృదయ సంబంధ వ్యాధులు వస్తున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి, ఆస్తమా అలర్జీలు వస్తున్నాయి, ప్రపంచానికి సవాలుగా మారిన అనేక వ్యాధులకు మన చుట్టుపక్కల దొరికే ఔషధాల్లో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయి. వాటితో మనం ఔషధం తయారు చేసుకొని వాడుకొని సంపూర్ణంగా పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు. కేవలం దశామృత నిర్గుండి కషాయం వాడి సోరియాసిస్ని తగ్గించుకోవచ్చు, షుగర్ను కంట్రోల్ చేసుకోవచ్చు, అస్తమాను పూర్తిగా తగ్గించుకోవచ్చు. చర్మ వ్యాధులకైతే తిరుగులేని మెడిసిన్. పోస్ట్ కోవిడ్లో వచ్చే అన్ని జబ్బులకు ఇది వాడాలని, ఇది అందరికీ అందాలని, ఆయుర్వేదం యొక్క గొప్పతనం ప్రపంచానికి తెలియాలని, మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలు ఎంత గొప్పవో ఇప్పటికైనా మేము చాటి చెప్పాలి, ప్రపంచానికి చూపించాలని ఒక గొప్ప సంకల్పంతో దీన్ని మొదలుపెట్టాము. ఈ కషాయం ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మళ్ళీ మీరు 4-5 వారాల తర్వాత అందరిని ఇంటర్వ్యూ చేయొచ్చు, వారి అనుభవాలు రికార్డ్ చేసుకోవచ్చు. గతంలో ఈ అమృత నిర్గుండి అనుభవాలు పూర్తిగా పొందిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు నిర్వహించిన వాళ్ళు ఉన్నారు. మేము ఇంకా దాన్ని మరింత నాణ్యంగా చేసి దానిలో ఇంకా కొన్ని నల్లవావిలి, ఎర్ర చిత్రమూలం లాంటి అరుదైన మొక్కల్ని కలిపి మనం సమాజానికి పీడిస్తున్న ఎంత భయంకరమైన వ్యాధినైనా తగ్గించడానికి ఆయుర్వేదంలో, పారంపర వైద్యంలో ఎంత గొప్ప ఔషధాలు ఉన్నాయో ప్రపంచానికి చాటి చెప్పాలి, మానవాళిని ఆరోగ్యంగా ఉంచాలి, అది కూడా పేదవాళ్ళకు ఉచితంగా అందించాలి. ఆ సంకల్పంతోనే ఆనందయ్య గారు, నేను, తర్వాత పంతులు రఘుపతి గారు, ఇక్కడ ఆశ్రమ నిర్వాహకులు అందరం కలిసి మేము దీనికి సంకల్పం చేశాము. దానికి ఇక్కడ ఉన్న మున్సిపల్ చైర్పర్సన్ గారు, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమం చేయండి, మేము కౌన్సిలర్ గారు మేము మీకు సహకరిస్తామని చెప్పారు. ఇది నిజంగా నిస్వార్థంగా సేవాభావంతో ఉచితంగా శాస్త్రీయ పద్ధతులతోని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉచితంగానే అందిస్తాము. దానికి ఈ ఆశ్రమం వాళ్ళు హామీ ఇచ్చారు. మేము తప్పకుండా ఈ కషాయం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి, ఆయుర్వేద మూలాల్ని విశ్వవ్యాప్తం చేయాలి. ఆయుర్వేదంలో ఉన్న గొప్పతనము చెప్పడం కాదు, ఇది వాడిన వాళ్ళు మళ్ళీ మీకు చెప్తుంటారు. అసలు ఘట్కేసర్ మొత్తము ట్రాఫిక్తోనే నిండిపోవాలి, అమృత నిర్గుండి కోసం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అంత అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకు అంటే గతంలో వాడిన అనుభవాలు ఉన్నాయి, గొప్ప గొప్ప వ్యక్తులు కలిసి పనిచేస్తున్నాము, శాస్త్రీయ దృక్పథం ఉంది, ఇక్కడ ప్రొఫెసర్స్ ఉన్నారు, అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమానికి ముందుకు వస్తున్నారు. అందరికీ ఆరోగ్యంగా ఉండాలని మా సంకల్పం. ఆయుర్వేదం ప్రచారం జరగాలి, ఆయుర్వేదంలో ఉన్న గొప్పతనం విశ్వవ్యాప్తం కావాలి, దానికోసమే ఈ తపన. తప్పకుండా మీరు అందరూ సహకరించి ప్రతి ఒక్కరు ఇది వాడి సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలి. అది కూడా ఉచితంగా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాస్త్రీయంగా పనిచేసే ఔషధానికి మంచి గుర్తింపు ఉంటుంది, మంచి పనిచేస్తుంది. ఈ ఔషధం ఎలా పనిచేస్తుందో మా ప్రొఫెసర్ గారు క్షుణ్ణంగా దాన్ని అధ్యయనం చేశారు. వారు వారి మాటల్లో చెప్తారు, దయచేసి అది కూడా వినండి.
వెళ్ళిపోయింది. ఇప్పుడు మన ప్రజలందరికీ దగ్గరలో నెల్లూరు నుంచి రావడము, ఇక్కడ ఏర్పాటు చేయడము మనందరి అదృష్టము. దీన్ని వాడుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులం కావాలి. అందరూ కూడా దీన్ని ఆనందించాలి, అనుభవించాలి. అమృతము, భయపడాల్సిందేం లేదు. చక్కగా 10 రకాల మూలికలని 8 నుంచి 10 గంటలు ఉడికించి దాన్ని తయారు చేసి ఒక రూపం తయారు చేసి తీసుకొచ్చి అది మనకు అందిస్తున్నారు. అలాంటి అన్ని రకాల సమస్యలకు పరిష్కారం ఇది. నేను అది.
ఇప్పుడు ఐఎంఏ నాయకుడు ఉన్నారు
సార్ వచ్చేసి ఆయుర్వేద ఎండి, ప్లస్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా అవార్డ్స్ ప్రొఫెసర్ సార్.
స్టేట్
ఆయుర్వేద
రిటైర్డ్. ఈ ఆయుర్వేదాన్ని బాగా ప్రోత్సహిస్తాడు.
2 ప్రోగ్రామ్స్, ఉచిత ప్రోగ్రామ్స్ పెట్టేస్తారు. లక్ష్మణరావు గారు అని చెప్పేసి
ఈయన 20 సంవత్సరాల నుంచి కషాయాన్ని తయారు చేశాడు. కొన్ని ఆటంకాల వల్ల మధ్యలో ఆపాడు. అంటే పబ్లిసిటీ ఎక్కువైపోయి కంట్రోల్ చేయలేక ఇబ్బంది ఆపాడు. నేను ఏంటంటే ఇంకా కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేసి దీన్ని మొదలుపెట్టాను. ఈరోజు వచ్చాం.
ఇంకా రిజల్ట్
రిజల్ట్ అంటే మనకి 3 డేస్లో వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ జలుబులు, జ్వరాలు, దగ్గులు అవన్నీ కూడా వాతావరణానికి మనకి ఇమ్యూనిటీ పెంచి అవి రాకుండా కంట్రోల్ చేయాలి.
ఉన్న వాతావరణం మనకి డెంగ్యూ అప్పుడు.
ప్రజలందరికీ, ఆయుర్వేద గురువులందరికీ పేరు పేరున పాదాభివందనాలు. నా పేరు శ్రీశైలం లక్ష్మణ స్వామి.
ఇప్పుడు చైర్మన్ గారు వస్తామన్నారు, అప్పుడు పెట్టుకుందాం.
అప్పుడు మాట.
పోతాం.